Welcome to our channel Avani's love story. ఇంకా కథలోకి వెళ్ళిపోదాం. Devils of romance. జనని నాన్నగారు జనని ఎక్కడుంది అని అడిగారు. దానికి ఆవిడ జనని ఒక రూమ్లో, రామ్ని ఒక రూమ్లో ఉంచాము అని చెప్పారు ఆవిడ. సరే అయితే నువ్వు వెళ్ళి జనని బట్టలు సర్దు, ముఖ్యంగా ఎక్కువ బట్టలేం సర్దుకు, ఎందుకంటే బావగారు ఎక్కువ బట్టలు ఏమీ వద్దు అని ముందే చెప్పేశారు. తనకు ముఖ్యంగా అవసరమైనవి మాత్రమే పంపమన్నారు. మిగతావన్నీ ఇక్కడే తీసుకుంటారంట. ఇక్కడ పరిస్థితులు సద్దుమణిగాక పిల్లలను కావాలంటే అప్పుడు ఉంచుకోమని, ఇప్పుడు పంపించమని చెప్పారు. కాబట్టి మనం త్వరగా ఏర్పాట్లు చేయాలి అని అంటూ ఆయన చేయాల్సిన పనులు చెప్పుకుంటూ ఎవరి పనుల్లో వాళ్ళు మునిగిపోయారు. పెళ్లి తెల్లవారుజామున నాలుగు గంటలకు ముహూర్తం కాగా ముహూర్తమైన వెంటనే చెరొక రూంలో వారిని కూర్చోబెట్టారు. తరువాత ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు. అప్పటికే సమయం తొమ్మిది అవుతుంది. ఇంకా జనని కానీ రామ్ కానీ టిఫిన్ పెట్టలేదు. అది గుర్తు రాగానే గుర్తు వచ్చి జనని అమ్మగారు రామ్ రూమ్కి ఆవిడే స్వయంగా టిఫిన్ తీసుకొని అలాగే జననిని కూడా ఆ రూమ్కి రమ్మని చెప్పారు. తరువాత అక్కడ రూమ్లో రామ్ ఇంకా తన ఫ్రెండ్ వినయ్ ఇంకా గౌతమ్ గారు ముగ్గురు ఆ రూమ్లోనే కూర్చుని ఉన్నారు. వినయ్కి మాత్రం జననిని చూస్తుంటే ఎక్కడో చూసిన ఫీలింగ్ వస్తుంది. అదే మాట రామ్కి చెప్పాడు. రామ్ ఆశ్చర్యంగా చూస్తూ అస్సలు ఛాన్సే లేదురా, ఎందుకంటే జనని ఇక్కడ నుంచి జనని ఇంతవరకు ఈ ఊరు దాటి బయటికి రాలేదు. అలాంటిది జననిని సిటీలో చూసినట్టు అనిపిస్తుందా అంటూ అన్నాడు రామ్. వినయ్ అవునులే, నేనేదో పొరపాటు పడ్డాను అని అనుకుంటూ ఉండగా అప్పుడే ఎవరో రూమ్ డోర్ కొట్టినట్టు ఉండడంతో ఎవరా అని అటువైపు చూశారు రామ్ ఇంకా వినయ్ ఇంకా గౌతమ్ గారు. అక్కడ తలుపు దగ్గర జనని వాళ్ళ అమ్మగారిని చూసి రామ్ అత్తయ్య ఏంటి అక్కడే ఆగిపోయారు, రండి లోపలికి అని అన్నాడు రామ్. ఆవిడ చిరునవ్వుతో బాబు రామ్ ఇప్పటికే ఆలస్యమైంది, ముందురా ఈ టిఫిన్ తినండి అని అంటూ తను తెచ్చిన ఫుడ్ ఐటమ్స్ అన్నింటినీ అక్కడే పెట్టారు ఒక టేబుల్ పై. టేబుల్ పై పెట్టి బాబు తప్పుగా అనుకోకండి అని అంటూ కొంచెం చెప్పడానికి తడబడుతుండగా అది గౌతమ్ గారు అర్థం చేసుకొని ఏమైందమ్మా నాతో చెప్పండి అంటూ ముందుకు వచ్చారు. అది ఆవిడ అర్థం చేసుకొని అమ్మాయికి అబ్బాయికి కలిసి భోజనం పెట్టాలి, పెళ్ళి అయిన తరువాత వీళ్ళ మొదటి బంతి భోజనం చేయించాలి, అందుకే వీళ్ళిద్దరి చేత బంతి భోజనం చేయించాలని ఇక్కడికి వచ్చాను. వీళ్ళిద్దరి చేత బయట అందరి ముందు కోలాహలంగా జరగాల్సిన బంతి భోజనం ఇలా నాలుగు గోడల మధ్య చేయాల్సి వస్తుంది అని అంటూ ఆవిడ బాధపడుతూ ఉండగా అయ్యో అత్తయ్య దానిలో ఏముంది, అయినా వాళ్ళు వస్తే వచ్చి ఏదో ఒకటి అంటారు. అదేదో మీరున్నారు మరియు ఇక్కడే వీళ్ళు ఉన్నారు కదా, అందరం ఇక్కడే కలిసి తిందాం అని అన్నాడు రామ్. మామయ్యను కూడా రమ్మని చెప్పండి, ఇక్కడే కలిసి తిందాం అని రామ్ నవ్వుతూ చెప్పగానే రామ్ కల్మషం లేని మనసుకు జనని వాళ్ళ అమ్మగారు సంతోషించి మామయ్యను ఇప్పుడే పిలుస్తాను అని అన్నారు ఆవిడ. అలాగే జననిని కూడా పిలుచుకొని వచ్చారు. జనని పెళ్లి అయ్యి రెండు గంటల పైనే దాటడంతో తన శారీ మార్పించి మెత్తటి డిజైనర్ శారీ కట్టించారు. తనకది చాలా సెట్ అయింది. చాలా బాగా సెట్ అయింది. తన కలర్కి పర్ఫెక్ట్గా సూట్ అవడంతో అందరూ తనని అలాగే చూస్తూ ఉన్నారు. అప్పుడే గౌతమ్ గారు రామ్ దగ్గరికి వచ్చి, రామ్ బాబు, తను అచ్చం అమ్మగారు ఇలాగే ఉంది కదా, మీ అమ్మగారిలాగే ఉంది కదా అని అన్నాడు ఆయన. అవును, తను అచ్చం అమ్మలాగే ఉంటుంది అని అన్నాడు రామ్. జనని రామ్ తనని చూస్తుండటంతో సిగ్గుతో తన తలను కిందికి దించుకుంది. ఒక్కొక్క అడుగు వెనక్కి వేసుకుంటూ రామ్ వైపు చూస్తుంది. అప్పుడు జనని వాళ్ళ అమ్మగారు వచ్చి జననిని కూర్చోబెట్టి రామ్ని కూడా కూర్చోమని చెప్పి ఒక అరిటాకు వాళ్ళ ముందు పెట్టారు. అలాగే గౌతమ్ ఇంకా వినయ్ కూడా కూర్చోమని చెప్పి వాళ్ళకు కూడా అరిటాకులు వేసి పని వాళ్లకు వడ్డించమని చెప్పి రామ్ జననీలకి ప్రతి ఒక్క స్వీటు అలాగే ఆవిడ చేసిన అన్ని ఐటమ్స్ పెట్టి ఇద్దరికీ చెరిసగం తినమని ఆవిడే చెప్పింది. జననికి సిగ్గుగా అనిపించి తల కిందికి దించేసింది. రామ్కి కూడా ఇది కొంచెం ఇబ్బందిగా అనిపించి అనిపించింది. కానీ వారి సంతోషం కాదనలేక మెల్లిగా రామ్ ముందడుగు వేసి జనని నోట్లో మెల్లిగా స్వీట్ తీసుకెళ్లి పెట్టాడు. జనని తల కిందికి కిందికే దించుకొని ఉంది. ఆ స్వీట్ని తింది. అప్పుడు పక్కన తింటూ ఉన్న వినయ్ వీళ్ళ వైపు చూసి, దొరికావురా నువ్వు, ఎవరి ఎంగిలి తినవు కదా, ఇప్పుడు మా చెల్లి ఎంగిలి ఎలా తింటావో నేను చూస్తాను అని అనుకుంటూ, ఆంటీ అన్నీ చెరిసగం తినాలన్నప్పుడు ఇందాక జననికి పెట్టిన స్వీట్ని రామ్కి తినిపించాలి కదా అని అన్నాడు వినయ్. అది వినగానే జనని భయపడుతూ కుక్క పిల్లలా ముడుక్కుపోయి కంగారు పడ్డం మొదలుపెట్టింది. కానీ రామ్ వినయ్ ఆలోచన అర్థమై, you silly fellow, నన్ను బోల్తా కొట్టించడానికి ఇలాంటి పిచ్చి పిచ్చి ప్లాన్స్ వెయ్యాలా అని అనుకుంటూ జననికి తాను తినిపించిన స్వీట్ని జనని చేతితో చేతిలో పెట్టాడు రామ్. జనని కంగారుగా ఆ స్వీట్ వైపు మళ్ళీ రామ్ వైపు చూస్తూ చూసింది. కానీ రామ్ కళ్ళు తనని ఊపిరి ఆడనివ్వకుండా చేసినట్టు అనిపించడంతో పక్క చూపులు చూసింది. రామ్ ఇంకా తను ఎంతసేపు అడిగినా అలాగే ఉంటుందని అర్థమై తన చేతిలో ఉన్న స్వీట్ని మెల్లిగా రామ్ చెయ్యి రామ్ చెయ్యితో పట్టుకొని తన నోటి దాకా తీసుకొచ్చి నోట్లో పెట్టుకున్నాడు. జననికి రామ్ చేతి స్పర్శ కొత్తగా అనిపిస్తున్నా కానీ మనసుకేదో తెలియని తీయని ఫీలింగ్, తీయని పులకింత అనిపించింది. అందరూ భోజనాలైన తరువాత అక్కడే కూర్చొని ఉన్నారు. అప్పుడే జనని వాళ్ళ నాన్నగారు కూడా వచ్చి, బాబు మీరు ఇంకో గంటలో వెళ్ళాలి, అన్నీ సిద్ధం చేసుకోండి అని అనగా జనని ఈ రోజే వెళ్ళాలి వెళ్ళాలి నానా అని అడిగింది. వెళ్ళాలా నానా అని అడిగింది. అవును తల్లి, అమ్మ నీకు చెప్పింది కదా అని అన్నారు ఆయన. అవును నాన్న, అమ్మ నాకు చెప్పింది, కానీ నాకు మిమ్మల్ని వదిలి వెళ్ళాలనిపించటం లేదు నాన్న అని ఏడుపు మొహంతో అంది. కానీ ఆయన, లేదు బంగారం, ఇక్కడ పరిస్థితులన్నీ చక్కబట్టగానే నేను అమ్మ కలిసి మీ దగ్గరికి వస్తాం. అలాగే నీ లగేజ్ కూడా ఎక్కువ ఏమీ ప్యాక్ చేసుకోకు, మామయ్య అన్నీ నీకు అక్కడే అరేంజ్ చేశాను అని చెప్పారు. కాబట్టి నీకు ముఖ్యంగా కావలసినవి మాత్రం పెట్టుకో తల్లి అని అంటూ జననిని దగ్గరికి తీసుకొని, నా బంగారు తల్లి అప్పుడే పెళ్లి కూతురు అయిపోయింది అని అంటూ జనని నుదురుపై ప్రేమగా ముద్దు పెట్టి వస్తున్న కన్నీళ్లను ఆపుకుంటూ రామ్ వైపు చూస్తూ, కన్నయ్య, నేను నిన్ను చిన్నప్పటి నుంచి ఈ గుండెలపై ఆడించలేకపోయాను. నా చెల్లి ఉండి ఉంటే ఆ లోటు కూడా తీర్చుకునేవాడినిరా. ఇప్పుడు ఆ లోటు లేకుండా మీరిద్దరూ పెళ్లి చేసుకున్నారు. మళ్ళీ ఆ లోటును భర్తీ చేయటానికి మా చేతిలో ఒక మనవడిని పెట్టేస్తే హ్యాపీగా మేము వారిని చూసుకుంటూ ఉంటాము అని అన్నారు ఆయన. జననికి రామ్కి చాలా సిగ్గేసింది. కానీ వాళ్ళు ఏమీ మాట్లాడకుండా ఇద్దరు నేల చూపులు చూస్తూ ఉన్నారు. అప్పుడే గౌతమ్, సార్ వన్ అవర్ అన్నారు, మీరు లగేజ్ బ్యాగ్ లగేజ్ ప్యాక్ చేసుకోండి, మేం బయట ఉంటాం బయట ఉంటాం మేడం అని చెప్పి గౌతమ్ గౌతమ్ వినయ్ అక్కడి బయటికి నడిచారు. అది జనని రూమ్ కావడంతో తనకు ఫ్రీగా ఉంటుందని అని అందరూ బయటికి వెళ్ళిపోయారు. రామ్ వస్తువులు కూడా అక్కడే ఉండడంతో తను కూడా తన బట్టలన్నీ ప్యాక్ చేసుకుంటూ ఉండగా రామ్ అత్తయ్య అత్తయ్య గారు వచ్చి, బాబు నేను సర్దుతాను అని అంది ఆవిడ. అయ్యో పర్లేదు అత్తయ్య, నా ప నా పనులన్నీ ఎవరైనా చేయటం నాకు పెద్దగా ఇష్టం ఉండదు, తప్పుగా అనుకోకండి, నాకు ఒకరిని ఇబ్బంది పెట్టడం కష్టపెట్టడం ఇష్టం ఉండదు అని అంటూ నేను సర్దుకుంటాను అని చెప్పాడు రామ్. ఇంకా వాళ్ళు ఏం చెప్పినా వినరని జనని వాళ్ళ అమ్మగారికి కూడా అర్థమయ్యి.
ఒక వన్ అవర్ రెస్ట్ తీసుకోమని చెప్పి బయటికి పంపించింది జనని. తరువాత తనకు కావాల్సిన ఇంపార్టెంట్ థింగ్స్ అన్నీ సర్దుకుంటూ బ్యాగ్లో ప్యాక్ చేసింది. ఇక్కడ రామ్ కూడా తన వస్తువుల గురి తన వస్తువులన్నీ గుర్తుకు చేసుకొని అలాగే అక్కడ కనిపించిన ఆ డైరీని కూడా తనకి కనిపించకుండా బ్యాగ్లో పెట్టుకున్నాడు. తన తన మొత్తం బ్యాగ్ని ప్యాక్ చేసుకున్నాడు. జనని లగేజ్ ఎక్కువగా ఉండడంతో తన బ్యాగ్ చేసుకుంటూ ఉంది. తన బ్యాగ్ ప్యాక్ చేసుకుంటూ ఉంది. ఇదండి ఇవాల్టి ఎపిసోడ్. మీకు నా కథ నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ షేర్ చేసి ఫాలో కూడా చేయండి. అలాగే ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేసి చెప్పండి. పైగా కొత్త కథ చా అలవాటు అవ్వడానికి టైం పడుతుంది. And bye.